BR news కి స్వాగతం. బాపట్ల జిల్లా పర్చూరు మండలం తిమ్మరాజుపాలెం జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం. ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి బోల్తా పడిన గ్రానైట్ పలకల లారీ. లారీపై కూర్చున్న ముగ్గురు వ్యక్తులు గ్రానైట్ పలకల క్రింద పడి అక్కడికక్కడే మృతి చెందారు. బాపట్ల జిల్లా పర్చూరు మండలం తిమ్మరాజుపాలెం జాతీయ రహదారిపై వేకువజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు దాటుతున్న క్రమంలో ఒక్కసారి బ్రేక్ వేయడంతో గ్రానైట్ పలకల లారీ బోల్తా పడిందని బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు తెలిపారు. లారీపై కూర్చున్న ముగ్గురు వ్యక్తులు గ్రానైట్ పలకల క్రింద పడి అక్కడికక్కడే మృతి చెందినట్లు చెప్పారు. మృతి చెందిన వారు పాలేటి శ్రీను మార్టూరు, తాళ్ళూరి ప్రభుదాసు మార్టూరు, తమ్ములూరి సురేంద్ర నూతలపాడు గుర్తించారు. గ్రానైట్ పలకల లారీ మార్టూరు నుండి పర్చూరు మీదుగా గుంటూరు వైపు వెళుతుండగా తిమ్మరాజుపాలెం వద్ద ప్రమాదం జరిగింది. మృతి చెందిన వారందరూ మార్టూరు, నూతలపాడు ఎస్సీ కాలనీలకు చెందినవారు. దీంతో ఆయా గ్రామాల్లో విషాదం చోటు చేసుకుంది. గ్రానైట్ పలకలను దించి రావడానికి వెళుతూ మృత్యు ఒడిలోకి జారుకోవడంతో బంధువులు, కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. సమాచారం అందుకున్న బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు, పర్చూరు పోలీసులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. గ్రానైట్ పలకలను తొలగించి మృతదేహాలను వెలికితీశారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం పర్చూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
సుమారు 3:30 గంటల ప్రాంతంలో మార్టూరు నుంచి గుంటూరు తీసుకెళ్తున్నటువంటి గ్రానైట్ లోడ్ లారీ ఐషర్ బండి షేక్ మస్తాన్ వలీ అనే అతను డ్రైవర్ కమ్ ఓనర్. అతను ఈ తిమ్మరాజుపాలెం పర్చూరు మధ్య రోడ్డు క్రాసింగ్ టైంలో సడన్ బ్రేక్ అప్లై చేయడం వల్ల బండి కంట్రోల్ తప్పి టర్టిల్ అయింది. దీంతో దానిలో ఉన్నటువంటి ముగ్గురు కూలీలు ప్రాణాలు కోల్పోవటం, డ్రైవర్తో పాటు ముందున్నటువంటి క్యాబిన్లో ఉన్నటువంటి పాలేటి రమేష్ వాళ్ళిద్దరు కూడా సర్వైవ్ అయ్యారు. ఈ పాలేటి సీను, తమ్ములూరి సురేంద్ర, తాళ్ళూరి ప్రభుదాస్ అనే వాళ్ళు ముగ్గురు కూడా ప్రాణాలు కోల్పోయినట్టుగా తెలుస్తుంది. ఈ గ్రానైట్ బండల కింద వాళ్ళ బాడీస్ అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా గ్రానైట్ షిఫ్ట్ చేసి ఆ బాడీని పంచనామా నిమిత్తం పంపించడం జరుగుతుంది.